Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో ఆఫ్టర్ టొమాటో ఆక్షన్ మీకు ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి. సో ఇప్పటికైతే అన్ని మండీల టొమాటో ఆక్షన్ దాదాపుగా కంప్లీట్ అయిపోయిందనే చెప్పొచ్చండి. సో ఈరోజు వచ్చేసి కొద్దిగా ప్రైస్ అనేది తగ్గింది. రీజన్ వచ్చేసి చాలామంది అడుగుతున్నారు. సో కొంచెం పలుగ్గా ఎక్కువగా వచ్చిందండి ప్రజెంట్ అయితే. అంటే ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్కి ఎక్కువగా వచ్చేసి ఎక్కువ శాతం పలుగ్గా అంటే హాఫ్ కలర్ వచ్చిందనమాట. సో ఇదే రీజన్ అని నాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇదేనండి. సో మీకు ఏమైనా వేరే రీజన్ తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. దాంతోపాటుగా తెలియని ఫార్మర్స్ అన్న వాళ్ళందరూ కూడా తెలుసుకుంటారు. సో పలుగ్గాయ వచ్చినంత మాత్రాన ప్రైస్ ఎందుకు తగ్గింది అని ఒక కామెంట్ అయితే వచ్చింది. సో ఇప్పుడు మనకు వచ్చేసి తమిళనాడు బయర్స్ మాత్రమే ఉన్నారండి. వాళ్ళకు వచ్చేసి ఫుల్ రెడ్ కలర్ క్వాలిటీ మంచిగా ఉండే టమోటా మాత్రమే తీసుకుంటున్నారు. సో అందువలన వాళ్ళకు వచ్చేసి ఫుల్ రెడ్ కలర్ మాత్రమే కావాలండి. సో అది రీజన్ అనమాట. హాఫ్ కలర్ వచ్చినప్పటికీ ప్రైస్ తగ్గడానికి రీజన్ ఏమంటే కనుక అదేనండి. సో ఈరోజు సూపర్ టాప్ వచ్చేసి 320 రూపాయలేనండి. ఆ పైన అయితే పెరగలేదు అని చెప్పొచ్చు. సో యావరేజ్ వచ్చేసి 150 రూపాయల నుంచి 200, సారీ 280, 300 రూపాయలు అండి యావరేజ్ ప్రైజెస్. క్వాలిటీ the బెస్ట్గా ఉంటే కనుక 200 రూపాయల పైన కూడా ఈరోజు కూడా నడిచింది అని చెప్పొచ్చు. అంటే ఫుల్ రెడ్ కలర్ అయి ఉండి క్వాలిటీ A1 quality అయితే కనుక 200 అండ్ 220, 240, 280. సో ఇవి నడిచిందండి అనంతపురం టొమాటో మార్కెట్లో ధరలు. Thank you.